ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 8వ స్కందము 21వ అధ్యాయము. మొత్తము 8వ స్కందంలోని 16వ భాగం ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. ఈ 21వ అధ్యాయంలో నారదుడు భగవంతుడైన అనంతుని యశస్సును గానము చేయటము, నరకము యొక్క నామములు మనం తెలుసుకుంటాము. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, మహానుభావుడగు నారదుడు సనాతన పురుషుడు. ఇతనిని బ్రహ్మ మానసపుత్రుడని చెప్తారు. ఒకసారి ఇతడు బ్రహ్మ సభకు వెళ్ళాడు. అక్కడ భగవంతుడగు అనంతుని ఆరాధిస్తూ ఆ స్వామి మహిమను గానము చేయసాగాడు. ఆయన దర్శనమును పొంది జగతుత్పత్తి స్థితిలయలకు హేతుభూతుడు సత్వాది ప్రాకృతిక గుణములందు తన పనులు చేసుకొని దక్షతను పొందుతాడు. ఆయన రూపము అనంతము, అనాది. తాను అనేక విధములైన ప్రపంచాత్మక జగత్తును ధరిస్తాడు. అట్టి భగవంతుడగు సంకర్షణుని రహస్యమును ఎవరైనా ఎట్లా తెలుసుకోగలుగుతారు? ఆయనలో సదాసదాత్మకము అనగా కార్యకారణభూతమైన సమస్త ప్రపంచము భాసమానమై ఉన్నది. స్వజనములను వశపరుచుకోవడానికి చేసిన ఆ స్వామి పరాక్రమము లీలామయము. దానిని మృగరాజకు సింహము అలవర్చుకొన్నది. భగవంతుడగు సంకర్షణుడు మనలను అనుగ్రహిస్తూ మీ పరమశుద్ధ సాత్విక స్వరూపమును ధరిస్తాడు. ఎవరైనా దుఃఖితుడు, పతనమైన వ్యక్తి అనాయాసముగా కానీ అపహాస్య రూపమున కానీ తాను వినిన ఆ స్వామి పేరు ఉచ్చరిస్తే వాని పాపములన్నీ నశిస్తాయి. అట్లాంటప్పుడు భగవంతుడైన శేషుని వదిలిపెట్టి ముముక్షువులు ఇతర దేవతలను ఎట్లా శరణుజొచ్చుతారు? భగవంతుడైన ఈ శేషునకు 1000 మస్తకములున్నాయి. అనంతుడగుట వలన ఈ స్వామికి అపార పరాక్రమము కలదని చెప్తారు. పర్వతములు, నదులు, సముద్రములు, సమస్త ప్రాణులతో సుశోభితమైన ఈ భూమండలమంతా ఈతడు తన మస్తకము మీదనే నిలిపి ఉంచాడు. అది ధూళి యొక్క సూక్ష్మ కణముగా భాసిల్లుతుంటుంది. సహస్ర జిహ్వుడైనను సమస్తమునందు వ్యాపించిన ఆ ప్రభువు ప్రభావమును వర్ణించలేము. ఆ ప్రభువు సాటిలేని శక్తితో శోభిల్లుతుంటాడు. భగవంతుడగు అనంతుని అనంత పరాక్రమమునకు అతిశయించిన గుణముల ప్రభావమునకు హద్దులే ఉండవు. ఆయన రసాతలమునందు పరమ స్వతంత్రుడై విరాజిల్లుతుంటాడు. చరాచర జగత్తు యొక్క స్థితి నిరాటంకముగా కొనసాగాలనే ఆకాంక్షతో ప్రభువు లీలగా ఈ పృథివిని ధరించాడు. మునివర, తమ తమ కర్మలకు అనుగుణముగా మానవులు ఉచ్చ నీచగతులను పొందుతుంటారు. దీనిని కర్మ పరిపాకమంటారు. నీవు దీనిని తెలుసుకోవాలి అనుకుంటే నేను చెప్తాను, సిద్ధముగా ఉండు, ఈ ప్రసంగమును వినుము. అప్పుడు నారదుడు చెప్తున్నాడు, ప్రభు, మానవుల విచిత్ర గతుల యథార్థ రహస్యమును నాకు దయతో చెప్పండి. భగవంతుడగు నారాయణుడు చెప్తున్నాడు, నారద, కర్మలను చేసే కర్త యొక్క శ్రద్ధకు అనుగుణముగానే వారి గతులు కూడా వేర్వేరుగా ఉంటాయి. శ్రద్ధ యందు కూడా మూడు విధములైన భేదములుంటాయి. అందువలన వాటి ఫలములందు కూడా భిన్నత్వముండుట స్వాభావికము. కర్త యందు సాత్విక శ్రద్ధ ఉంటే కర్మఫలము సుఖప్రదమైన గతిని కలిగి ఉంటుంది. రాజస శ్రద్ధ ఉంటే కష్టములు కలిగించే గతిని ఆపాదిస్తుంది. తామస శ్రద్ధ ప్రభావమున కర్తకు దుఃఖము కలిగిస్తుంది, అతనిని మూర్ఘునిగా చేస్తుంది. శ్రద్ధల తారతమ్యము చేత ఫలమునందు కూడా వైచిత్ర్యము ద్యోతకమవుతుంటుంది. విప్రవర, మాయా అనాది. దీని ప్రభావమున చెయ్యబడే కర్మలే గతులకు ఉత్పాదకములవుతాయి. ఈ గతులు వేల సంఖ్యలో ఉన్నాయి. నారద, త్రిలోకములలో దక్షిణ దిశయందు అగ్నిష్వాత్తులు అను పేరుగల పితృగణములు, ఇతర పితరులు కూడా నివసిస్తారు. ఈ స్థలము పృథివికి క్రింద భాగమున, అతలలోకమునకు పైభాగమున ఉన్నది. వీరు సత్వస్వరూపులు. సమాధి యందు స్థితులై వీరు తమ వంశజులకు శుభమును కలిగించాలనే ఆకాంక్షిస్తారు, ఆశీర్వదిస్తారు. ఇక్కడే ఇతరులకు ప్రభువు భగవంతుడైన యమరాజు కూడా నివసిస్తాడు. తన కర్తవ్యమును సిద్ధింపచేయడానికి ఇతడు అనేక పురుషులను నియమించాడు. ఆ పురుషులు మరణించిన ప్రాణులను ఇక్కడకు తీసుకొని వస్తారు. భగవంతుని ఆదేశానుసారము దండ విధానము అమలుపరుచుట యమరాజు యొక్క ప్రధాన కర్తవ్యము. తన గుణములతో కూడి ఆయన జీవులను విచారిస్తాడు. కర్మదోషములకు అనుగుణముగా ప్రాణులకు తగిన దండన విధిస్తాడు. ఆ స్వామి పరమజ్ఞాని. తన గుణములను ఎల్లవేళలా సావధానులను చేస్తుంటాడు. ఆయా స్థానములలో నియమితులైన సమస్త గణములు ధర్మరహస్యములను సంపూర్ణముగా ఎరిగిన వాళ్లే. ఆ స్వామి ఆజ్ఞను నిరంతరము పాలిస్తూ ఉంటారు. నారద, నరకముల సంఖ్య 21 అని చెప్పబడింది. కొంతమంది దీనిని 28గా కూడా పరిగణిస్తారు. నేను వీటిని క్రమముగా వివరిస్తాను, విను. ఇవి తామ్రిశ్రము, అంధతామిశ్రము, రౌరవము, మహారౌరవము, కుంభీపాకము, కాలసూత్రము, అసిపత్రము, శూకరముఖము, అంధకూపము, కృమి భోజనము, సందంశము, తప్తసూర్మి, వజ్రకంటక, శాల్మలి, వైతరణి, పుయోదము, ప్రాణరోధము, విశసనము, లాలాభక్షణము, సారమేయాదనము, అవీచి, అయక్పానము, క్షారకర్దమము, రక్షోదన భోజనము, శూలప్రోతము, దండశోకము, అవటారోధము, పర్యావర్తనము, సూచీముఖము ఈ పేర్లు గల 28 నరకయాతనలను అనుభవించు స్థానము ఇది అని చెప్పబడింది. ప్రాణులు తమ తమ కర్మలను బట్టి యాతనా శరీరములను పొంది ఆయా నరకములను పొందటానికి బాధ్యులవుతారు. అధ్యాయము 21 సమాప్తము. 22, 23 అధ్యాయాల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.